హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ చందుని, మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈరోజు మన టాపిక్ వచ్చి వైస్సార్ చేయూత నాలుగో విడత సంబంధించి మనకు ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ని ఒక లైక్ చేసి కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి షేర్ చేయండి. వైస్సార్ చేయూత నాలుగో విడత సంబంధించి మనకు మార్చి 7వ తేదీన అనకాపల్లి జిల్లాలో మనకి ఈ అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. చాలా వరకు ఈ వైస్సార్ చేయూత సంబంధించి మనకు అమౌంట్ పడలేదని చాలా వరకు మెసేజ్ చేశారు, చాలా వరకు కూడా అడగడం జరిగింది. ఇవి జిల్లాల వారీగా జమ చేస్తున్నారని నేను చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ వైస్సార్ చేయూత సంబంధించి మనకి రెండు బ్యాంకులకు సంబంధించి పేమెంట్ అనేది పడుతూ ఉన్నాయి. అందులో ఒకటి స్టేట్ బ్యాంక్, ఒకటి ఇండియన్ పోస్టల్ పేమెంట్ బ్యాంక్ సంబంధించి అమౌంట్ అనేది పడుతూ ఉన్నాయి. మనకి గ్రామీణ బ్యాంకు, యూనియన్ బ్యాంకు సంబంధించి మనకు అమౌంట్ అనేది పడలేదు. ఎందుకంటే మనకి ఈ నెల 25వ తేదీ వరకు ఈ అమౌంట్ అనేది పడుతూ ఉన్నాయి. ఎలక్షన్స్ ఉన్నా కూడా ఈ అమౌంట్ అనేది, ఎందుకంటే ఈ అమౌంట్ అనేది పడతాయి. ఆల్రెడీ బ్యాంక్ ఖాతాలోకి జమ చేశారు కాబట్టి మనకి జిల్లాల వారీగా ఈ అమౌంట్ అనేది జమ చేస్తున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching video. Jai Hind.